తను హ్యాపీగా ఉండాలి. ఈ నా బాధ తనకు తెలిసినా తెలియకపోయినా తను హ్యాపీగా ఉండాలి. నాది అదొక్కటే కోరిక.
నన్ను వదిలినా తనతో తను నిదురించే ఒడిలో.
నైట్లో ఒక్కడనే ఇంట్లో కూర్చొని దుప్పటి కప్పుకొని ఏడ్చాను.
బా,
తర్వాత నాకు తెలిసింది ఏంటంటే తను చాలామందితో మాట్లాడుతుందని తెలిసింది.
నువ్వే కాకుండా అమ్మాయి చాలా మందితో మాట్లాడుతుంది.
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్తో చాట్ చేసింది బ్రో. అది ఎలా చేసిందంటే ఒక sexual physical relationship chatting bro.
అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఒక sad love story, true love story. అసలు ఏంటి, ఏం జరిగింది మనోడి లైఫ్లో, ఏం జరిగింది, లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది, మనోడి మాటలు తెలుసుకుందాం. గైస్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కమెంట్ చేయండి. బ్రో చెప్పు బ్రో, అసలు ఏంటి, ఎలా స్టార్ట్ అయింది, ఏం జరిగింది, ఎలా ఎండ్ అయింది?
లో ఉన్నప్పుడు తను నాకు పరిచయం అయింది బ్రో. అప్పటి నుంచి బాగా తెలుస్తాను. తనకు ఆల్రెడీ ఒక లవర్ ఉన్నాడు. తన మీద తను చూసినప్పటి నుంచి నాకు చాలా ఇష్టం పెరిగి నేను అలానే ఉన్నా బ్రో. అప్పటి నుంచి నాకు చాలా ఇష్టం తను. తనకి లవర్ ఉన్నా అని తెలిసి కూడా సరే ఓకే అని నేను కన్వీనియన్స్ అయిపోయి నేను పక్కకు వచ్చేసాను బ్రో. సరే కొన్నాళ్ళ తర్వాత మరి ఏమైందో తెలియదు, తనకి బ్రేకప్ అయిపోయిందని తెలిసింది. తెలిసిన తర్వాత కొన్నాళ్ళకి ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అలా అయింది బ్రో. తర్వాత తను ఒక్కతే ఉంటుంది, ఎవరితో మాట్లాడట్లేదు. నేను అప్పుడు తన మీద ఉన్న ఇష్టంతో నేను వెళ్ళి మాట్లాడాను బ్రో. అప్పటి నుంచి చిన్నగా నాకు ఇలా జరిగిందని చెప్పింది. నేను అక్కడి నుంచి అప్పటి నుంచి తనకి కన్వీనియంట్గా ఉండి బాగా దగ్గరగా ఓదార్చడం అవన్నీ చేశాను బ్రో. అప్పటి నుంచి తన మీద ఉన్న ప్రేమ ఇంకా కొంచెం నాకు ఇంకా ఎక్కువైపోయింది. అలా ఎక్కువ పోవడం వల్ల తనకి మరి ఏమనిపించిందో నా మీద ఇంట్రెస్ట్ పెరిగిందేమో మరి తెలియదు. తనకి బాగా అప్పటి నుంచి బాగా క్లోజ్ అయిపోయాం ఇద్దరం.
అంటే అది అంతకుముందు చేసిన అబ్బాయిది అది బ్రేకప్ అయిపోయిందా?
బ్రేకప్ అయిపోయింది.
అది వదిలేసిన తర్వాత నువ్వు మళ్ళీ నువ్వు నువ్వు మాట్లాడడం స్టార్ట్ చేసినావా?
ఆ అమ్మాయి మాట్లాడు కొన్నాళ్ళ నుంచి ఆ అమ్మాయి మా ఒక ఒంటరిగా ఉంటూ నేను చూసుకో చూసి తట్టుకోలేక నేను వెళ్ళి మాట్లాడాను బ్రో.
ఓకే, బ్రేకప్ అయిన తర్వాత నువ్వు మాట్లాడావు.
ఆ తర్వాత ఏం జరిగింది, నేను మాట్లాడాను. సిక్స్ మంత్స్ తర్వాత నేను మాట్లాడాను. తర్వాత ఏమైందో తెలియదు, ఒకరోజు దానంతట అదే తను నాకు ప్రపోజ్ చేసింది.
అమ్మాయి నీకు ప్రపోజ్ చేసింది.
ఎస్, నా సెకండ్ ఇయర్ ఎండింగ్లో ప్రపోజ్ చేసింది. చేసిన తర్వాత నేను ఏం చెప్పాలో అర్థం కాక నా లోపల ఉన్న పిచ్చి ప్రేమకి తన మీద యాక్సెప్ట్ చేసేసాను వెంటనే. చేసిన తర్వాత నాకు బాగా అనిపించింది, ఇంకా దీనితోనే ఇంకా కంటిన్యూ, ఎంతమంది వచ్చినా ఇంకెవరు నాకు అవసరం లేదు, సిన్సియర్గా ఉండాలని ఇంక తను నా ఇయర్స్ అన్నీ కంప్లీట్ అయ్యి అవ్వకొస్తున్నాయి బ్రో, అయిపోతున్నాయి.
ఈ అమ్మాయితోనే సిన్సియర్గా లవ్ చేద్దాం అనుకున్నావు.
తను అప్పటి నుంచి బాగా డీప్గా దగ్గర అయిపోయాం ఇద్దరు. అప్పటికే తనకి ఏది కావాలంటే అది, తను ఏది అడిగినా కానీ, ఆఖరికి నా జేబులో డబ్బులు లేకపోయినా ఇంట్లో చెప్పి డబ్బులు తీసుకొని తనకి. తర్వాత నా ఫోర్త్ ఇయర్ ఎండింగ్కి వస్తుంది. తను కూడా కొంచెం బిహేవియర్ కూడా చాలా చేంజెస్ వస్తున్నాయి అప్పటికి.
ఆ అమ్మాయి ఆ అమ్మాయి బిహేవియర్లో చేంజెస్ వస్తున్నాయా?
అవును అవును బ్రో,
నువ్వు చెప్పలేదా మరి ఎందుకు ఇట్లా అంతకుముందు నన్ను బాగా మాట్లాడేదానివి కదా, ఇప్పుడు ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు అట్టేం చెప్పలేదా?
చెప్పాను బ్రో. చెప్తే నా ఏం లేదు, నేను కొంచెం ఇంట్లో కొంచెం ప్రెషర్ ఉండి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండి అని చెప్పింది బ్రో. అడిగి తీరా సరే అని నేను అర్థం చేసుకున్నాను. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే తను చాలామందితో మాట్లాడుతుందని తెలిసింది.
నువ్వే కాకుండా అమ్మాయి చాలా మందితో మాట్లాడుతుంది.
తప్పుగా అర్థం చేసుకుని మళ్ళీ అర్థం చేసుకొని నేనే తన దగ్గరికి వెళ్ళి అడిగాను. అడిగితే నా ఫ్రెండ్స్ లాగా మాట్లాడుతున్నాను, ఏం లేదు అని అన్నది. తీరా ఒకరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్తో చాట్ చేసింది బ్రో. అది ఎలా చేసిందంటే ఒక sexual physical relation chat chatting bro.
కన్నీరుగా మారేనా వదిలెళ్ళినా తనతో తను నిదురించే ఒడిలో ముడి.
అమ్మాయి నువ్వు అంత లవ్ చేసినావు, ఆ అమ్మాయి అట్ట చేసింది, దానికి ఓకే. ఆ అమ్మాయి లేకపోతే నువ్వు ఉండగలవా?
ఉండలేను బ్రో. కానీ తను హ్యాపీనెస్ మాత్రం నాకు చాలా ముఖ్యం బ్రో. తను హ్యాపీగా ఉండాలి, ఆ అమ్మాయి హ్యాపీగా ఉండాలి.
నువ్వేమైపోయినా పర్లేదు, అమ్మాయి హ్యాపీగా ఉండాలి. అంటే ఏ అంటే ఎండ్ ఆఫ్ the day అమ్మాయి నిన్ను రిజెక్ట్ చేసినప్పుడు, నీకు బ్రేకప్ చెప్పినప్పుడు ఏం చెప్పింది? నువ్వు అంటే నాకు వద్దు అని చెప్పినప్పుడు అమ్మాయి నీకు ఏం రీజన్ చెప్పింది?
నా లో క్లాస్ అది ఇది అని చాలా చీప్గా మాట్లాడింది బ్రో. ఏమి లేకపోయినా కానీ ఇంట్లో ఫీజులు ఆ ఫీజులు ఈ ఫీజులు కట్టాలని చెప్పి కూడా డబ్బులు తీసుకొని వచ్చి తనకిచ్చి తనకి ఏది కావాలంటే అది అని చేయించి తను లాస్ట్కి అలా చీపు, నీ కాస్ట్ తక్కువ, అది ఏదేదో మాట్లాడింది బ్రో. అప్పుడు చాలా బాధేసింది బ్రో, తట్టుకోలేకపోయాను.
ఆ అమ్మాయి గుర్తొచ్చి ఎప్పుడన్నా ఇంట్లో ఏడ్చిన రోజులు ఉన్నాయా బ్రో?
నైట్లో ఒక్కడనే ఇంట్లో కూర్చొని దుప్పటి కప్పుకొని ఏడ్చాను బ్రో.
బా.
ఆట నిజం, మాట నిజం, ఆడుకుంది ఆ దైవం.
నేనైతే ఇప్పుడు ఆ బాధను తట్టుకోలేక బయటకు వచ్చి ఏం చేయాలో అర్థం కాక నేను మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చేసాను బ్రో. మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చేసి ఇప్పుడు వాడు చాలాసార్లు చెప్పాడు, ఆ పిల్ల మంచిది కాదురా కాదురా, కానీ తను నాకు చాలా మంచిది, నాకు నాకు చాలా నాకు కరెక్ట్గా ఉంటుందిరా అని ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పాను. కానీ వాళ్ళ మాటే నిజమైంది బ్రో లాస్ట్కి. అప్పటి నుంచి
సూసైడ్ అటెంప్ట్ అట్లా ఏమన్నా చేసావు బ్రో?
చాలా ఉన్నాయి బ్రో అలాంటివి, చెప్పుకోలేము.
ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఆ అమ్మాయి ఈ వీడియో చూసిద్ది, నువ్వేం చెప్తావు అమ్మాయికి?
తను చూసిన ఈ వీడియో తను హ్యాపీగా ఉండాలి. ఈ నా బాధ తనకు తెలిసినా తెలియకపోయినా తను హ్యాపీగా ఉండాలి. నాది అదొక్కటే కోరిక.
నీ స్నేహం ఇక రాను అని కరి.
ఒకడిని ఉన్నానని గుర్తించుకుని కొన్ని ఒకానొక సిచ్యువేషన్లో తనను గుర్తించుకుంటే చాలు, ఇంకేమొద్దు నాకు.
ఒకవేళ ఇప్పుడు మళ్ళీ అమ్మాయి నీ లైఫ్లోకి వచ్చిద్ది, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
ఎందుకు చేయను బ్రో, తనంటే నాకు చాలా ఇష్టం. తను ఎన్ని తప్పులు చేసినా కానీ నేను యాక్సెప్ట్ చేస్తాను బ్రో. తనంటే అంత పిచ్చి నాకు.
ఫైనల్గా లవ్ గురించి నీ ఒపీనియన్ ఏంది? అంటే ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఇప్పుడున్న లవర్స్కి కానీ, నీలా అంటే ఇప్పుడు మీ లవర్ అట్లా చేసింది కదా, అట్లా చేసే వాళ్ళకి కానీ నువ్వు ఏం చెప్తావు?
ఏ అమ్మాయి అయినా చేసేది ఒక్కడితోనైనా ట్రూగా హానెస్ట్గా ఒక్కడితోనే అన్నీ పెళ్ళి దాకా మొత్తం ఒక్కడితోనే చేసేలా ఉంటే చాలు బ్రో. ఏ అమ్మాయి అయినా సరే, ఏ ఏ అబ్బాయి అదిగో అబ్బాయి కూడా ట్రూగా హానెస్ట్గా చేయాలి bro. End of the death
చచ్చిపోయేంత వరకు ఎవరైనా సరే ఒక అమ్మాయి అయినా ఒక అబ్బాయి అయినా ఒకళ్ళతోనే లవ్ చేయాలి, ఒకరినే పెళ్లి చేసుకోవాలి, వాళ్ళతోనే చచ్చిపోవాలి, అంతేనా?
ఒకరితోనే ఒకరితోనే. అవును బ్రో, అవును.
అది గాయస్ మన లవ్ స్టోరీ అయితే సాడ్ లవ్ స్టోరీ. నాకే చాలా బాధ అనిపించింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అది గాయస్, బాయ్ గాయస్.